విశాఖ కేంద్రంగా ఇప్పుడు ఏషియాలోనే బిగ్గెస్ట్ గూగుల్ డేటా సెంటర్ అయితే రాబోతోంది. అది తెలిసిందా మీకు?
యా, తెలుసు.
తెలిసిన వెంటనే ఏమనిపించింది?
చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అంటే మీరు ఇప్పుడు ఏ ఇయర్ చదువుతున్నారు?
Final year.
Placements ఉన్నాయా?
పర్లేదు, వస్తున్నాను.
ప్లేస్మెంట్స్ ఉంటే ఎక్కడెక్కడ ఉన్నాయి?
అంటే బెంగళూరు, హైదరాబాద్, చెన్నై అలా.
అంటే ఇప్పటి వరకు నిజంగా మీకు జాబ్ ఆపర్చునిటీస్ బెంగళూరులో కానీ, లేకపోతే చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, లేదా ముంబైలో కానీ ఇలాంటి చోట్ల వచ్చేవి. ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రకరకాల కంపెనీలను అయితే ఇక్కడికి తీసుకురాబోతూ ఉంది. అందులో భాగంగా గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. తర్వాత టీసీఎస్కి సంబంధించిన ఇంకో డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. కొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో మీకు జాబ్ చేసుకునేటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఉండబోతున్నాయి. అది తెలిసిన వెంటనే ఏమనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు పేరెంట్స్ని వదిలి బయటికి వెళ్ళి చేయాలి, బట్ ఇప్పుడు ఇక్కడే వస్తున్నా కాబట్టి పేరెంట్స్తో ఉండొచ్చు అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఇక్కడికి ఏ ఏ కంపెనీలు వచ్చినాయో విన్నారా మీరు?
కాగ్నిజెంట్ ఒకటి, టీసీఎస్ ఒకటి, ఇన్ఫోసిస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, గూగుల్ కూడా పెడతానని చెప్పి.
సో హ్యాపీయా?
Full happy.
ఇంకెక్కడ
Google data centre రాబోతుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దక్కబోతున్నాయి. ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే ఉండి హ్యాపీగా చేసుకోవచ్చని.
ఏ బ్రాంచ్ మీరు?
C S C computer science.
Computer science. Okay, మీకు ప్లేస్మెంట్స్ ఉన్నాయా మీ కాలేజీలో?
ఉన్నాయి సార్.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
హైదరాబాద్, చెన్నై లేదా హర్యానా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి.
ఓకే ఓకే.
సో ఇప్పుడు ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లోనే చేసుకోవచ్చు అందరూ హ్యాపీగా. అది కూడా వైజాగ్ మన సిటీలోనే చేసుకోవచ్చు. సో ఇక్కడే ఉండి ఇంట్లో చేసుకోవచ్చు. సో ఫుల్ హ్యాపీ అంతా.